చుట్టుముట్టు ఈతవనము ఎట్టపోదమె సత్యభామ మట్ట మీద అడుగు పెట్టయ్యో. కళ్యాణ రాజా ఒరిసేనులు వాలిపోదాము. నల్ల కోడికి పిల్లలందం నెమలికేమో సరలందం, నల్ల కోడికి పిల్లలందం నెమలికేమో సారెలందం, నడుము సన్నని ఆడవారికి కళ్యాణ రాజా రెండు చేతులు గాజులందాము. మూటకేమో మొగలందం ఎడ్లకేమో గవలందం, మూటకేమో మొగలందం ఎడ్లకేమో గవలందం, మూట కొట్టే మగవారికి కళ్యాణ రాజా ఎడమ చేతికి గడియందాము. ముందు బాట నడిసేటోడా ముత్తి పంచుల దోతులోడా, ముందు బాట నడిసేటోడా ముత్య పంచుల దోతులోడా, దాపటెదో దూప కొరేను కళ్యాణ రాజా తుంగమడుగుల సెలిమి కొట్టయ్యో. చుట్టుముట్టు ఈతవనము ఎట్టపోదమే సత్యభామ మట్ట మీద అడుగు పెట్టయ్యో. కళ్యాణ రాజా వరిసేనుల వాలిపోదాము. చుట్టుముట్టు ఈతవనము ఎట్టపోదమే సత్యభామ మట్ట మీద అడుగు పెట్టయ్యో. కళ్యాణ రాజా వరిసేనుల వాలిపోదాము. నల్ల కోడికి పిల్లలందం నెమలికేమో సరలందం, నల్ల కోడికి పిల్లలందం నెమలికేమో సరలందం, నడుము సన్నని ఆడవారికి కళ్యాణ రాజా రెండు చేతులు గాజులందాము. మూటకేమో మొగలందం ఎడ్లకేమో గవలందం, మూటకేమో మొగలందం ఎడ్లకేమో గవలందం, మూట కొట్టే మగవారికి కళ్యాణ రాజా ఎడమ చేతికి గడియందాము. ముందు బాట నడిసేటోడా ముత్య పంచుల దోతులోడా, ముందు బాట నడిసేటోడా ముత్య పంచుల దోతులోడా, దాపటేదో దూప కొరేను కళ్యాణ రాజా తుంగమొడుగులో చెలిమి కొట్టయ్యో.